Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Congress party గుండెల్లో గుబులు పుట్టిస్తున్న బాకీ కార్డుల పంపిణీ, ఫ్రీ బస్సు పేరుతో మహిళలకు రాయితీ ఇస్తూ పురుషులను కాంగ్రెస్ ప్రభుత్వం నిలువు దోపిడీ చేస్తుందని గట్టు యాదవ్ ఆరోపించారు. వనపర్తి మండలం పెద్దగూడెం, కడుకుంట్ల గ్రామాలలో మండల పార్టీ అధ్యక్షులు కె మాణిక్యం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాకాయిపడ్డ రూపాయలను వివరిస్తూ బాకీ కార్డుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అలవికాని హామీలతో గ్యారంటీ కార్డులు పంచి అధికారంలోకి వచ్చిన వంద రోజులలో అమలు చేస్తామని మోసం చేసిందని దుయ్యబట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఓట్ల కోసం వచ్చే కాంగ్రెస్ నాయకులను మహిళలకు బకాయిపడ్డ యాభై వేలు, వృద్ధులకు, వికలాంగులకు నలభై నాలుగు వేలు, రైతులకు ఎకరానికి భరోసా డెబ్బై ఆరు వేలు, కళ్యాణ లక్ష్మీ తులం బంగారం, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, విద్యార్థులకు విద్యా భరోసా, విద్యార్థినులకు స్కూటీలు, ధాన్యానికి బోనస్, ఆటో కార్మికులకు బకాయిపడ్డ ముప్పై వేలు ఇవ్వాలని ప్రజలు డిమాండ్ చేయాలని పిలుపునిచ్చారు. మహిళకు ఫ్రీ బస్సు పేరుతో మహిళలకు రాయితీ ఇచ్చినట్టే ఇచ్చి ఛార్జీల పెంపుతో పురుషులను నిలువు దోపిడీ చేస్తుందని విమర్శించారు.
ఆ కార్డు ఆమెకు చేతికి ఒకటి.
ఏమ్మా రెండు వేల ఐదు వందలు ఇచ్చినా నాలుగు వేలేనా? ఏమో అత్తనా మీ అత్తకు నాలుగు వేలు
రెండు వేలు పింఛన్ వస్తుంది, నాలుగు వేలు ఇచ్చిన అడుగు.
ఇయ్యలే ఇయ్యలే. షాది ముబారక్ పెళ్ళిళ్ళు చేసి రమేష్ చేసిన వాళ్ళకి ఇచ్చిందా తులం బంగారు? యా ఇయ్యలేదా? మరి పిల్లలకు స్కూటీలు ఇస్తానే కదమ్మా, స్కూటీలు కూడా ఇప్పుడు స్కూటీ ఇస్తానే చదువు చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, ఐదు లక్షలు పది పాస్ అయ్యి డిగ్రీ పాస్ అయితే పీజీ పాస్ అయితే ఐదు లక్షలు గ్యారంటీ కార్డు ఇస్తాను. మరి ఈ బాకీ అంతా అడుగుతారా లేదా? ఓట్లకు వచ్చిందని అడుగుతారా? మరి ఇప్పుడు మళ్ళీ ఆ రెండు కార్డులది కూడా వేయాలి. రైతు భరోసా, రైతు
నెలకు రెండు వేల ఐదు వందలు మహిళకి ఇస్తారు.
ఖచ్చితంగా అడుగుతారు ఒక విషయం, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఓటు వేయించుకున్నప్పుడు ఇంట్లో అత్తకు నాలుగు వేలు ఇస్తాము, కోడలికి రెండు వేలు ఇస్తాము ఇచ్చిర్రా మరి పెన్షన్ రెండు వేలు?
గట్టిగా చెప్పమ్మా.
ఇప్పుడు వికలాంగులకు మూడు వేలు ఉన్నది, ఆరు వేలు ఇస్తున్నారు, అది పెంచిర్రా? ఐదు వందలు ఇస్తున్నారు కదా, మళ్ళీ ఇరవై రెండు నెలలకి ఆడు ఇంకా నలభై ఐదు వేలు బాకీ ఉన్నట్టు. మరి రెండోది ఏలే కదా, ముసలిళ్ళకు రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తున్నాడు కదా, చేసిందా? చేయలేదు కనుక ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ వస్తారు కదా ఓటేయడానికి, ఓట్లు అడగడానికి వస్తారు కదా, మళ్ళీ అప్పుడు అడుగుతావా లేదా? ఇవల్ల సిలిండర్ ఎంతకి ఇస్తారు నన్ను? మళ్ళీ ఇప్పుడు ఎంత తీసుకుంటారు? వెయ్యి రూపాయలు తీసుకుంటారు. మళ్ళీ తులం బంగారు ఇచ్చిందా? మరి ఏమి ఇయ్యనోడిని మళ్ళీ ఏం చేయాలి? వేయరాదు. Okay right.
ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ వెంటనే, అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ వెంటనే.
ఇప్పుడు వానాకాలం సీజన్ పోయింది, మళ్ళీ నెల అయితే యాసంగి సీజన్ కూడా వస్తుంది. మరి పదిహేను వేలు నిజాయితీగా ఇస్తావా లేదా అని చెప్పి ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు నెలల్లో ఎంత బాకీ పడింది అనే దాని మీద కార్డు ప్రింట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళిన కాంగ్రెస్ నాయకుడు ఈ బాకీని చెల్లించిన తర్వాతనే ఓటు అడిగే నైతిక నైతిక హక్కు ఉండాలని చెప్పి ప్రజలందరూ నిలదీయాలని చెప్పి ఈ కార్డును ప్రతి ఇంట్లో మేము పంపిణీ చేస్తున్నాం. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. బిడ్డ, నువ్వు స్థానిక ఎన్నికల్లో రేపు నువ్వు ఏ గుడిసెకాడికి పోయినా ఏ ఇంటికాడికి పోయినా ఈ ఈ అప్పు చెల్లించినాకనే నీకు ఓటేస్తామని చెప్పి ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నారు. కనుక మేమందరం కూడా ప్రజల్ని మోటివేట్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినాం. ఎంతో అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ప్రజలు వాళ్ళ ఆవేదనను వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు కనుక తప్పకుండా కాంగ్రెస్ పార్టీని బొందబెడతారు, గద్దె దించుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక అబద్ధపు బూటకపు వాగ్దానాలు చేసి గద్దెనెక్కినాక తీరా గతంలో ఉన్నటువంటి సంక్షేమాన్ని కూడా రద్దు చేసి ఆరు హామీలతో మొదలుపెట్టి నాలుగు వందల ఇరవై బూటకపు వాగ్దానాలు చేసి ప్రజలను నట్టేట ముంచినటువంటి ఈ సందర్భంగా అనేక పథకాలను ఎగ్గొట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి రాని రానియకుండా నిలదీయడానికి బాకీ కార్డు పేరు మీద గత ఇరవై నాలుగు నెలల నుండి ప్రజలకు వాళ్ళు ఇచ్చి వాగ్దానాలు చేసినటువంటి పథకాలలో బాకీ పడ్డ వేల రూపాయలను ఈ బాకీ కార్డు ద్వారా ప్రజలకు విలువ వివరించడానికి ఈరోజు నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇల్లిల్లు తిరుగుతూ ఈ బాకీ కార్డును పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రైతు భరోసా, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా అమ్మాయిలకు స్కూటీలు, అదేవిధంగా రైతు రుణమాఫీ, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలను, సన్న ఓట్లకు బోనసు, ఇట్లా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఎగ్గొట్టి ప్రజలను మోసం చేసిన సందర్భంగా ఈ బాకీ కార్డులు అన్ని పొందుపరుస్తూ ఇంటింటికి తిరిగి బాకీ కార్డు పంచడం జరుగుతూ ఉంది. ప్రజలారా, మీ ముందుకు కాంగ్రెస్ నాయకులు వస్తే గత ఎన్నికల్లో మీరు ఏదైతే ఆశపడి ఓటేశారో, ఏదైతే మీకు అందలేదో దానిపైన నిలదీయాలని మేము ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇలాంటి బూటకపు వాగ్దానాలను ఏ పార్టీ అయినా కూడా ఇంకోసారి ప్రజలను నమ్మించి మోసం చేయకుండా మనం చైతన్యవంతం కావాలని చెప్పి తెలంగాణ ప్రజలందరికీ నేను ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఈరోజు పెద్దగూడెం గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు మాణిక్యం గారి ఆధ్వర్యంలో, గ్రామ అధ్యక్షుడు అశోక్ గారి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి జిల్లా అధ్యక్షుడు గట్టి యాదవ్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాం.